అందరికీ వందనం. ఈరోజు అనగా 3-8-2025 ఆగస్ట్ 3వ తేదీ Vishalandra దినపత్రికలో వచ్చినటువంటి పదవినోదం సమాధానాలు, పదవినోదం నంబర్ 214 సమాధానాలు చూద్దాం. ఈ సమాధానాలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకు షేర్ చేయండి మరియు జయసాయి అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఆదివారం దాదాపు అన్ని పేపర్లలో వచ్చేటటువంటి పద వినోదాలు అనగా ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, Vishalandra మొదలగు ప్రముఖ దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదం సమాధానాలు పంపిస్తాను. మీకు నా సమాధానాలు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు దాని సమాధానాలు చూడవచ్చు. ఇందులో ఏమన్నా తప్పులు ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. దాదాపు ఏమీ ఉండవు, ఏమన్నా ఉంటే కామెంట్లో తెలియచేయండి. Please like, share and subscribe my channel Jaya Sai. Thank you.